త్రిషా కృష్ణన్ సౌత్ ఇండియన్ సినిమాల్లో క్వీన్ ఆఫ్ సౌత్గా పేరు తెచ్చుకొని తన అందం, అభినయంతో పాటు అసాధారణ నటనా నైపుణ్యంతో గత 2 దశాబ్దాలుగా తెలుగు, తమిళ సినిమాల్లో అగ్రనటిగా రాణిస్తుంది. 1999లో మిస్ చెన్నై పోటీ గెలిచి సినిమాల్లోకి అడుగుపెట్టిన త్రిష అందం ఇప్పటికీ తరిగిపోలేదంటే అతిశయోక్తి కాదు. 42 ఏళ్ల వయసులో కూడా త్రిష ఇప్పుడున్న కుర్ర హీరోయిన్స్కి ఈర్ష్యను తెప్పించేలా తన అందాన్ని మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు రిలీజ్కి సిద్ధంగా ఉన్న తగ్ లైఫ్ సినిమాలో షుగర్ బేబీ సాంగ్లో త్రిష బోల్డ్ లుక్, డాన్స్, కమల్ హాసన్తో రొమాన్స్ చూసిన ఫ్యాన్స్ పిచ్చెక్కించే అందాలతో మత్తెక్కిస్తున్నావంటూ ట్రైలర్కి కమెంట్స్ వర్షం కురిపించారు. ఇంకొంతమంది అయితే హీరోయిన్గా చేస్తూ ఐటమ్ సాంగ్ చేయటం అవసరమా అని విమర్శిస్తున్నారు. అయితే 70 ఏళ్ల ముసలాడితో రెచ్చిపోయి రొమాంటిక్ సీన్స్ చేయటం అవసరమా అని ఒక అభిమాని చేసిన కమెంట్కి త్రిష రియాక్ట్ అవుతూ ఇది మ్యాజిక్, నేను సింగిల్, నాకు లిమిట్స్ లేవు అనటంతో వివాదాల్లో చిక్కుకుంది త్రిష. వివాదాలు త్రిషకి కొత్తేమీ కాదు. ఇంతకు తగ్ లైఫ్ సినిమా రిలీజ్ చేయకూడదని ఎందుకంటున్నారు? మద్యం మత్తులో త్రిష చేసిన పనేంటి? త్రిష చిన్న వయసు నుండే చేసిన అరాచకాలేంటి? తన తండ్రి చావుకి త్రిష ఎలా కారణమైంది? త్రిష ఇప్పటి వరకు ఎంతమందికి బ్రేకప్ చెప్పింది? పెళ్లి వరకు వెళ్ళి ఆగిపోయిన అఫైర్స్ ఏంటి? డ్రగ్ కేసు నుండి ఎవరు విడిపించారు? పెళ్లి, పిల్లలు నో అని ఎందుకంటుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి. మంచి అమ్మాయిలు చెడిపోవటానికి చుట్టూ ఉండే మనుషులు ఎలా కారణమవుతారో తెలుస్తుంది. త్రిషా కృష్ణన్ అయ్యర్ అలియాస్ త్రిష. ఈమె 1983 మే 4న తమిళనాడులోని చెన్నైలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. తండ్రి కృష్ణన్ అయ్యర్, తల్లి ఉమా అయ్యర్. త్రిషకి ఒక చెల్లెలు కూడా ఉంది. త్రిష తండ్రి ఒక హోటల్లో మేనేజర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. అలా త్రిష తండ్రి కేరళలోని పాలక్కాడ్లో పుట్టి పెరిగిన పని నిమిత్తం ఫ్యామిలీతో చెన్నైలో సెటిల్ అయ్యాడు. ఇక ఇదిలా ఉంటే త్రిష తల్లికి చిన్నప్పటి నుండి సినిమాల్లో యాక్ట్ చేయాలని, అందాల పోటీలో పాల్గొనాలని ఇంట్రెస్ట్ ఉన్నా ఈమె ఫ్యామిలీ కూతుర్ని ఇలా వదిలేస్తే సినిమాల్లోకి వెళ్ళిపోతుందని భయపడి ఆమెకి 16 ఏళ్లకే తమకు దూరపు బంధువైన కృష్ణన్ అయ్యర్కు ఇచ్చి పెళ్లి చేశారు. అందుకే త్రిష తల్లి మాత్రం తను సాధించలేనిది తన కూతురు ద్వారా సాధించాలని త్రిషని 10th class complete అవ్వగానే మోడలింగ్లోకి తీసుకొచ్చింది. ఇక ఆ సమయంలోనే అందాల పోటీల్లో పాల్గొని గెలిచిన అమ్మాయిలకి సినిమాల్లో అవకాశాలు ఈజీగా వస్తాయని ఒక స్పాన్సర్ సహాయంతో 1999లో మిస్ సేలం అనే అందాల పోటీలో త్రిష పాల్గొని అందులో విన్ అయి ఆ తర్వాత 1999లో మిస్ చెన్నై పోటీలో కూడా పాల్గొని అందులో కూడా విన్ అయింది. దీంతో తన కూతురికి ఈజీగా సినిమాలో అవకాశాలు వస్తాయని ట్రై చేయగా ప్రశాంత్ హీరోగా, సిమ్రాన్ హీరోయిన్గా చేసిన జోడీ మూవీలో త్రిషకి ఫ్రెండ్ క్యారెక్టర్ చేసి ఛాన్స్ వచ్చింది. తర్వాత త్రిషకి అవకాశాలు ఇవ్వటం కోసం ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ కొన్ని కండిషన్స్ పెట్టడం, అవి తన తల్లి పక్కనే ఉండి రిజెక్ట్ చేసి చిన్న చితకా పాత్రల్ని, ఆల్బమ్ సాంగ్స్ని చేపించడం త్రిషకి నచ్చేది కాదు.
అంతేకాకుండా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ కూడా ఎక్కువగా ఉండడంతో 2002 తర్వాత త్రిష తన కెరియర్కు సంబంధించిన నిర్ణయాలు తనే తీసుకుంటూ తల్లిని ఇందులో ఇన్వాల్వ్ చేసేది కాదు. అలా ఇండస్ట్రీలో పరిచయాలు పెంచుకొని త్రిష ఒంటరిగానే ప్రతి ఒక్క మేనేజర్ని, డైరెక్టర్ని కలుస్తూ ఛాన్సుల కోసం ట్రై చేస్తుండేది. దానితో 2002లో మౌనం పేసియదే అనే సినిమా వచ్చి హిట్ కావడంతో సామి, గిల్లి, వర్షం, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా వంటి హిట్ సినిమాలతో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఇక స్టార్ హీరోయిన్గా ఎదిగే ఈ సమయంలోనే త్రిష అఫైర్స్పై రూమర్స్ పెరగడం మొదలైంది. సినిమాల్లో అవకాశాల కోసం కమిట్మెంట్స్, డేటింగ్ అనే రూమర్స్ కామన్. కానీ ప్రతి ఒక్కరూ మనసుకు నచ్చిన వ్యక్తిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. అలానే త్రిష కూడా 2006లో నువ్వు వస్తానంటే నేనొద్దంటానా సినిమా సమయంలో త్రిష సిద్ధార్థ్ని మనస్ఫూర్తిగా ప్రేమించిందని, హైదరాబాద్లోని రెస్టారెంట్లలో, పార్టీల్లో కలిసి కనిపించడంతో ఈ వార్తలు హాట్ టాపిక్ అయ్యాయి. అయితే ప్రతి హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకునే సిద్ధార్థ్ హ్యాండ్ ఇవ్వడంతో వీరి సంబంధం ఎక్కువ కాలం కొనసాగలేదు. ఇక చేసేదేమీ లేక త్రిష మేం కేవలం స్నేహితులమని చెప్పి సినిమాలపై ఫోకస్ పెట్టింది. కానీ ఆ బాధని పోగొట్టుకోవటానికి మద్యం అలవాటు చేసుకుని పబ్లకి, పార్టీలకి తిరగటం స్టార్ట్ చేసింది. అదే టైంలో తెలుగు ఇండస్ట్రీలో అందరి పెద్ద హీరోలతో సినిమాలు చేసిన త్రిష స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుని కొన్నాళ్లకు అన్నీ మర్చిపోయి 2010లో రానా దగ్గుబాటిని లవ్ చేసిందని, వీరు పార్టీల్లో, ఈవెంట్స్లో కలిసి కనిపించడంతో డేటింగ్, పెళ్లి గురించి వార్తలు వచ్చాయి. అయితే రానా ఫ్యామిలీ ఒప్పుకోకపోవడంతో ఈ పెళ్లి కూడా క్యాన్సిల్ అయ్యిందని రూమర్స్ వచ్చాయి. 2011లో వీరు విడిపోయారని, వ్యక్తిగత కారణాల వల్ల సంబంధం ముగిసిందని పత్రికలు రాశాయి. అప్పటికే మద్యం అలవాటు ఉందన్న త్రిషపై తర్వాత డ్రగ్ రైడ్లో త్రిష పేరు తెరపైకి వచ్చింది. ఆమె సన్నిహిత స్నేహితుడు సిడ్నీ స్లాడన్ అరెస్టు కావడంతో వివాదం రేగింది. సిడ్నీతో త్రిష ఫోన్ సంభాషణలు బయటపడ్డాయని, డ్రగ్ పార్టీల్లో ఆమె ఉందని ఆరోపణలు వచ్చాయి. మరోపక్క ఈ కేసు నుండి బయటపడడానికి రానానే సపోర్ట్ చేశాడని వార్తలు కూడా వచ్చాయి. ఆ తర్వాత కేసుని కొట్టేయడంతో విషయం సర్దుమణిగింది. ఇక ఆ తర్వాత వస్తున్న రూమర్స్ని ఖండిస్తూ త్రిష, రానా ఇద్దరు మేం మంచి స్నేహితులం మాత్రమే అని స్పష్టం చేశారు. కానీ ఈ రూమర్స్ విన్న కృష్ణన్ 2012 అక్టోబర్ 18న హైదరాబాద్లో అకస్మాత్తుగా ఛాతీ నొప్పి రావడంతో యశోద ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలోనే గుండెపోటుతో మరణించారు. త్రిష మనసుకు నచ్చిన వారితో జీవితాన్ని పంచుకునే అదృష్టం లేదనుకుంటా. అందుకే 2015 జనవరిలో త్రిష వ్యాపారవేత్త వరుణ్ మణియన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుని నిశ్చితార్థం చేసుకుంది. కానీ మే నాటికి ఈ సంబంధం క్యాన్సిల్ అయిపోయింది. వరుణ్ తల్లిదండ్రులు త్రిష సినిమా కెరీర్ని వద్దనడం వరుణ్తో విభేదాలకు కారణం అని వార్తలు వచ్చాయి. ఈ బ్రేకప్ తర్వాత త్రిష డిప్రెషన్లోకి వెళ్ళినట్టు సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్టులు షేర్ చేసిందని చెప్పారు.
అయితే త్రిష వ్యక్తిగత కారణాలని స్పష్టం చేసి ఈ విషయంపై మౌనం వహించింది. ఇన్నిసార్లు బ్రేకప్ అయిన త్రిష మనసు ముక్కలై ఇకపై ప్రేమ, పెళ్లి, పిల్లలు నా లైఫ్లో ఉండవు అని, నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతా అని స్టేట్మెంట్ ఇచ్చి కేవలం కెరీర్పై ఫోకస్ పెట్టింది. ఆ తర్వాత 2017లో త్రిష మరియు నటుడు సింహ మధ్య డేటింగ్ రూమర్స్ వచ్చాయి. వీరు విన్నై తాండై వారువాయా సినిమా తర్వాత దగ్గరయ్యారని, బీచ్లో పార్టీల్లో కలిసి కనిపించడంతో సీక్రెట్ రిలేషన్షిప్ అని పత్రికలు రాశాయి. అయితే సింహ ఆ సమయంలో హన్సికతో ఉన్న సంబంధం వల్ల ఈ రూమర్స్ సద్దుమణిగాయి. త్రిష ఇవి కేవలం ఊహాగానాలని చెప్పి ఈ విషయాన్ని క్లారిఫై చేసింది. ఇంకా ఇవే కాకుండా త్రిష పేరు ప్రభాస్, ధనుష్, సింబుల్తో అఫైర్స్ ఉన్నాయని రూమర్స్ వచ్చాయి. కానీ వీటికి ఆధారాలు లేకపోవడంతో ఇవన్నీ సర్దుమణిగాయి. ఆ తర్వాత త్రిష మరియు తలపతి విజయ్ మధ్య డేటింగ్ రూమర్స్ తెరపైకి వచ్చాయి. గిల్లీ సినిమా నుంచి వీరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ఫ్యాన్స్ని ఆలోచింపజేసింది. 2024 డిసెంబర్లో కీర్తి సురేష్ పెళ్లికి వీరు కలిసి హాజరై అందరినీ ఆశ్చర్యపరిచారు. అలాగే మార్చి 2025లో లవ్ ఆల్వేస్ విన్స్ అనే పోస్ట్తో రింగ్ ధరించిన ఫోటో షేర్ చేయడంతో ఎంగేజ్మెంట్ రూమర్స్ వచ్చాయి. వీరిద్దరూ ఈ విషయంపై స్పందించలేదు. నెటిజన్లు ఇది జస్ట్ ఫ్లింగ్ అని చెప్పి వదిలేసుకున్నారు. ఇక 42 ఏళ్ల త్రిషని తగ్ లైఫ్ సినిమా ప్రెస్ మీట్లో మేడం మీ పెళ్ళి ఎప్పుడు అని ప్రశ్నించగా ఇంకా ఎంతమంది చేతిలో మోసపోవాలంటూ ఘాటుగా స్పందించినట్టు, నేను సింగిల్గా హ్యాపీగా ఉన్నానన్నట్టు వార్తలు వచ్చాయి. సో ఇది friends Trisha real life story. ఇక 65 సినిమాలు చేసిన త్రిష 96, కోడి, పొన్నియిన్ సెల్వం వంటి చిత్రాల్లో ఆమె నటన విమర్శకుల ప్రశంసలని అందుకుంది. ముఖ్యంగా 96లో జాను పాత్ర ఆమె కెరీర్లో ఐకానిక్గా నిలిచింది. త్రిష 5 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, ఒక తమిళనాడు స్టేట్ ఫిల్మ్ అవార్డ్, ఒక నంది అవార్డుతో సహా అనేక అవార్డులను గెలుచుకుంది. మరియు 2025లో లియో చిత్రంలో సత్య పాత్రకు గాను ఒసాకా తమిళ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ యాక్ట్రెస్ అవార్డును కూడా అందుకుంది. మరి త్రిష గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for today. Signing off VTV.